సమయాల పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం చాలా పెద్ద అజెండా మన ముందు ఉంది ఒక చిన్న నందమూరి తారక రామారావు గారి గురించి ఒక చిన్న ఆడియో విజువల్ ప్రెజెంటేషన్ ఉంది దయచేసి దాన్ని చూపించాల్సిందిగా కోరుతున్నా ఆడియో విజువల్ ప్రెజెంటేషన్ వెడుకల నంగి నేల పసుపు మేమై పరవశించేలా వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ పది కోట్ల తెలుగు తమ్ముళ్లకు ఆడపడుచులకు రైతన్నలకు శ్రమజీవులకు దేశ విదేశాల్లో తెలుగు కీర్తి పతాకాలుగా వెలుగొందుతున్న మన బిడ్డలకు వివిధ రంగాలలో తన ప్రజ్ఞా పాఠవంతో తెలుగు తల్లికి సాంస్కృతిక సాంకేతిక సాహిత్య నీరాజనమిచ్చిన కళాకారులకు మేధావులకు శాస్త్రజ్ఞులకు విక్నులకు ముఖ్యంగా నా పసుపు జండాను కుండెల మీద మోస్తున్న తెలుగుదేశం కార్యకర్తలకు నా హృదయపూర్వక సరిగ్గా నలభై మూడేళ్ళయ్యింది నా తెలుగు వారి కోసం నా తెలుగు జాతి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనాలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి తాడిత పీడిత ప్రజల బాధ నుంచి పుట్టింది తెలుగుదేశం కులమత వర్గాలకు అతీతమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు పక్కెడు తన దాచుకోవడానికి పక్కా ఇల్లు గౌరవం నిలుపుకోవడానికి ఒంటి మీద వస్త్రం వీటితో పాటు రైతన్నల సంక్షేమం ఆడపడుచుల అభ్యుదయం బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి వేసింది హైదరాబాద్ లకు ట్యాంకు బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తరువాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడు పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపుంది సుపదినం ఎప్పుడో అని ఆనాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంక రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న దొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదరవు కల్పించడానికే కిలో రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది పిఫోర్ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి కడిగించి బంగారు కుటుంబంగా తిర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటుమ్మ ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా మయూరి సైతం అప్పుల పడేలా రూపది దుఃఖని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మలచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువశక్తికి పదును పెట్టి నా కలను నేరు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న తీస్తున్నాడు లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యారే మనవడా పనా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా దేశ అభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆనాడు నిత్యం నిరదించేవాడి ఈ నాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెరుగుల పారి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరవశించాలని చెరుగులాట ప్రతి ఇంట నిక్షభ సొంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వేజన సుపినోపబంధు